భూమికి మరో వ్యక్తితో పెళ్లి జరిగిపోతే అప్పుడు వచ్చే వ్యక్తి భూమి ఆస్తి అంతా కూడా కాజేస్తాడని చెప్పి భావించిన అపూర్వ ఎట్టి పరిస్థితులను భూమికి ఎప్పటికీ పెళ్ళవ్వకుండా చేయాలని నిర్ణయించుకుంటుంది. ఆ భూమిని నా కాలి కింద చెప్పులాగా ఎలా నలిపేస్తానో చూడు అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు అమ్మాయి? అల్లుడు గారు ఆల్రెడీ భూమికి సంబంధాలు చూడటం మొదలు పెట్టారు కదా అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, నేనిప్పుడు ఆ భూమిని కోలుకోలేని దెబ్బ కొట్టబోతున్నాను. దానికి జరగబోయే అవమానానికి ఇంకెప్పటికీ కూడా అది పెళ్లి చేసుకోలేదు. బావ దాని పెళ్లి జరిపించే బాధ్యత నాకే అప్పగించాడు. ఒక మంచి సంబంధం చూడమని చెప్పాడు. బావ కోరుకున్నట్టుగానే నేను ఒక మంచి సంబంధం తీసుకురాబోతున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏమంటున్నావు అమ్మాయి నువ్వు? భూమికి పెళ్లి జరగకుండా చూసుకుంటానని అంటున్నావు, మరోపక్క నువ్వే సంబంధం తీసుకువస్తానని అంటున్నావు. అసలు ఇంతకీ ఏం చేయబోతున్నావని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నువ్వే చూస్తూ ఉండు పిన్ని, ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్తో, కృష్ణప్రసాద్ నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? ఈరోజు భూమికి పెళ్లి చూపులు అని అంటూ ఉంటే, అదేంటి బావా భూమికి ఇష్టమో లేదో కనుక్కున్నారా అని అంటూ ఉంటే, భూమి నా కూతురు, నా మాట కాదందని నమ్మకం నాకుంది. పైన గదిలో అపూర్వ భూమిని రెడీ చేస్తుంది. తనే ఒక మంచి సంబంధాన్ని కూడా తీసుకువచ్చింది అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు కృష్ణప్రసాద్, ఇదేంటి భూమికి బావగారు వేరొక సంబంధం తీసుకురావడం ఏంటి? ఈ విషయం గగన్కి తెలిస్తే ఎంతలా బాధపడతాడో ఏంటో అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. కొద్దిసేపటికి శరత్చంద్ర అపూర్వ దగ్గరకు వచ్చి, అదేంటి అపూర్వ పెళ్లి వాళ్ళు ఇంకా రాలేదు అని అంటూ ఉంటే, ఇప్పుడే నేను ఫోన్ చేస్తానండి అని చెప్పి అపూర్వ పెళ్లి వాళ్ళకి ఫోన్ చేస్తుంది. కొద్దిసేపటికి పెళ్లి కొడుకు వాళ్ళు శరత్చంద్ర ఇంటికి వస్తారు. వాళ్ళు భూమిని పెళ్లి చూపులు చూసుకోవడానికి ఇంటికి వచ్చిన తర్వాత శరత్చంద్ర, మీ సంబంధం గురించి నా భార్య అపూర్వ మాతో చెప్పిందండి. మీ సంబంధం అని తెలియగానే మాకు చాలా సంతోషంగా అనిపించింది. మా కూతురు భూమిని మేము ఎంతో అల్లారు ముద్దుగా చూసుకుంటున్నాము. తనని ఒక మంచి ఇంటికి కోడలుగా పంపాలని మేము ఎదురు చూస్తున్నాము అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, మీరు ఎలా అయితే మీకు ఒక మంచి అల్లుడు రావాలని కోరుకుంటారో అలాగే మేము కూడా మా ఇంటికి ఒక మంచి అమ్మాయి, క్యారెక్టర్ ఉన్న అమ్మాయి కోడలుగా రావాలని కోరుకుంటాం కదా అని చెప్పి వాళ్ళు కూడా అంటూ ఉంటారు. దాంతో శరత్చంద్ర, ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే ఏంటి మీ ఉద్దేశం? మా భూమికి క్యారెక్టర్ లేదనా అని అంటూ ఉంటే, ఆ విషయం ప్రత్యేకంగా చెప్పాలా?
పెళ్ళికి ముందు ఆ గగన్ గడితో చెడు తిరుగుళ్ళు తిరిగిందని చెప్పి అందరికీ తెలుసు. అయినా సరే అన్నీ తెలిసే మేము ఈ సంబంధం కలుపుకోవడానికి ఎందుకు వచ్చామో తెలుసా? మా వాడికి మీరు పెళ్ళికి ముందే ఆస్తి మొత్తం కూడా రాసివ్వాలి. అలా మీరు ఆస్తి రాసివ్వడానికి ఒప్పుకుంటేనే ఈ సంబంధం కుదురుతుంది అని చెప్పి పెళ్ళికొడుకు తండ్రి కండిషన్ పెడుతూ ఉంటారు. ఇక దాంతో శరత్చంద్ర, ఏం మాట్లాడుతున్నారా నువ్వు? అంటే ఇప్పుడు నా ఆస్తి మొత్తాన్ని కూడా నీకు రాసిచ్చేసి నా కూతురికి క్యారెక్టర్ లేదని నేను తలదించుకుని నిలబడాలా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఎందుకండి అంత పౌరుషం? మీ కూతురు తప్పు చేయలేదా? గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి. ఆ గగన్ గాడి ఇంట్లో మీ అమ్మాయి కొద్ది రోజులు ఉందట కదా, మరప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదని మమ్మల్ని ఎలా నమ్మమంటారు అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో వచ్చిన పెళ్లి కొడుకు కూడా మా నాన్న అడిగిన దాంట్లో తప్పేముంది, నేను ఏదైనా సరే ఓపెన్గా చెప్తాను, ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నాను. మీ అమ్మాయికి ఆ గగన్కి అక్రమ సంబంధం ఉందని ఊరందరూ కూడా అనుకుంటున్నారు. మరి అటువంటప్పుడు తెలిసి తెలిసి అటువంటి అమ్మాయిని నేను భార్యగా చేసుకుంటానని ఎలా అనుకుంటున్నారు? అందుకే మీరు ఆస్తంతా కూడా నా పేరు మీద రాయండి, అప్పుడే మీ అమ్మాయి మెడలో నేను తాళి కడతాను అని చెప్పి అతను నీచంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అతని మాటలకు పెళ్లి చూపుల్లో కూర్చొని ఉన్న భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, పైకి లేవరా, అసలు నీలాంటి వాణ్ణి ఇంటికి పెళ్లి సంబంధానికి పిలిచాను కదా, అందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అంటూ అపూర్వ, ఏంటి అపూర్వ ఇది, ఎంతో మంచి సంబంధం అని చెప్పావు కదా, మరి వీళ్ళేంటి ఇష్టం వచ్చినట్టుగా వాగుతున్నారు అని అంటూ ఉంటే, బావా నిజంగానే వాళ్ళు మంచి సంబంధం అని అనుకున్నాను బావా, కానీ వాళ్ళు ఇలా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి, ఏంటండి మీరు మా భూమి గురించి ఏమనుకుంటున్నారు మీరు? మా భూమి క్యారెక్టర్ లేని అమ్మాయి ఏమీ కాదు, తను చాలా పద్ధతి గలది, చూసుకుని మాట్లాడండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ ఇంకా ఇలాంటి వాళ్ళతో ఏంటి డిస్కషన్ అని చెప్పి, రేయ్ పైకి లేవరా, మర్యాదగా నా ఇంట్లో నుండి వెళ్ళిపో. నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోనని అనడం కాదు, నేనే నీలాంటి వాడికి నా కూతుర్నివ్వను అని చెప్పి శరత్చంద్ర అతన్ని మెడపట్టుకుని బయటకు గెంటేస్తూ ఉంటే, నీ కూతురికి ఎవరితో పెళ్ళవుతుందో నేను కూడా చూస్తాను అని చెప్పి పదండి పదండి అంటూ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక జరిగిన అవమానానికి శరత్చంద్ర చాలా ఫీల్ అవుతూ ఉంటే అపూర్వ మనసులో ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వసే భూమి, నీ గురించి అందరూ కూడా ఇలాగే నీచంగా మాట్లాడుకోవాలి, అప్పుడే నీకు ఈ జన్మకు పెళ్లి కాకుండా అలాగే ఉండిపోతావు.
నువ్వు కృంగిపోయి ఏదో ఒకరోజు పైకి పోతే అప్పుడు ఈ ఆస్తంతా కూడా నాకు నా కూతురికి చెందుతుంది అని చెప్పి అపూర్వ తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక జరిగిన అవమానంతో శరత్చంద్ర బాధపడుతూ అక్కడ ఉన్న మీరాతో, అమ్మ మీరా, నువ్వు నా చెల్లెలువని కాదనవని నమ్మకంతో నిన్నొక కోరిక కోరాలని అనుకుంటున్నాను, నా కోరిక తీరుస్తావా అని అంటూ ఉంటే, చెప్పనయ్యా, నీకు ఏం కావాలో చెప్పు, నువ్వేం అడిగినా సరే నేను కాదనను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అమ్మ మీరా, నీ కొడుకు చెర్రిని నా కూతురు భూమికిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను, నువ్వేమంటావు, ఒప్పుకుంటావా అని శరత్చంద్ర అంటూ ఉంటే, నాకు ఇష్టమే అన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మామయ్య అది కాదు మామయ్య అని చెర్రీ ఏదో చెప్పబోతూ ఉంటే, రే ఏంట్రా మామయ్యకి ఎదురు చెప్పే అంత పెద్దోడి అయిపోయావా? అయినా ఇప్పుడు మామయ్య ఏమడిగారని భూమిని పెళ్లి చేసుకోమని చెప్పారు అంతే కదా, ఒకప్పుడు నువ్వు కూడా భూమిని ప్రేమించావు కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అమ్మా, నువ్వన్నట్టుగా భూమిని నేను ప్రేమించాను, కానీ అదంతా ఒకప్పుడు, ఇప్పుడు నా మనసులో భూమి లేదమ్మా. ఎప్పుడైతే గగనన్నయ్య భూమి ఇద్దరు ప్రేమించుకుంటున్నారని తెలిసిందో అప్పుడే భూమిని నా మనసులో నుండి తీసేశాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా, రే చెర్రీ, నీకేం తెలీదు, నోరు మూసుకో, మర్యాదగా ఈ పెళ్లి ఒప్పుకో, లేకపోతే నా మీద ఒట్టే అని చెప్పి మీరా చెర్రీని మాట్లాడనివ్వకుండా చేస్తుంది. మరో పక్క భూమి పెళ్లి చూపుల్లో జరిగిన అవమానంతో మేడ మీదకు వెళ్ళి ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది. ఇక చెర్రీకి భూమికి పెళ్లి ఫిక్స్ చేయడంతో మీరా తెగ సంబరపడిపోతూ ఉంటే శరత్చంద్ర మీరాతో, అమ్మ మీరా, మనం పెళ్లి ఎక్కువ దూరం పెట్టుకుంటే ఆ గగన్ గాడు పెళ్లి చెడగొట్టాలని చూస్తాడు, కాబట్టి మనం రేపే పెళ్లి చేద్దాము అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, గుడిలో సింపుల్గా చేద్దాము అని శరత్చంద్ర అనగానే అలాగే అన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. బాబోయ్, పెళ్లి పనులు చాలా ఉన్నాయి, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, భూమి నేను కోరుకున్నట్టుగా నా ఇంటికి కోడలవుతుంది అని మీరా అంటూ ఉంటే, అవునమ్మా, పిల్లలిద్దరూ కూడా మన కళ్ళ ముందే ఉంటారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరో పక్క కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. ఎలా ఉన్నావు శారద అని అంటూ ఉంటే అప్పుడు శారద, ఎందుకు ఫోన్ చేశారు, మీకు నాకు విడాకులు అయిపోయినట్టే కదా అని అంటూ ఉంటే, లేదు శారద, కేవలం మనం విడాకుల పేపర్స్ మీద సంతకాలు మాత్రమే చేశాము, కానీ మనకి ఇంకా విడాకులు అవ్వలేదు, పైగా ఇప్పుడు ఆ పేపర్స్ ఏమయ్యాయో కూడా తెలీదు, కాబట్టి మన మధ్య ఇంకా భార్యాభర్తల బంధం ఉంది, అందుకే ఆ హక్కుతోనే నేను ఫోన్ చేశాను అని చెప్పి, సరే అదంతా పక్కన పెడితే నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఫోన్ చేశాను. అదేంటంటే శరత్చంద్ర భూమికి చెర్రికి పెళ్లి ఫిక్స్ చేశాడు, పెళ్లి కూడా రేపే అని అంటూ ఉంటే శారద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.
ఈ విషయం వెంటనే గగన్కి చెప్పు, వాడే ఈ పెళ్లిని ఆపడానికి ఏదో ఒకటి చేస్తాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అనడంతో అప్పుడు శారద సైలెంట్గా ఫోన్ పెట్టేసి గగన్ దగ్గరికి వస్తుంది. రే గగన్, నీతో ఒక విషయం చెప్పాలి, భూమికి పెళ్ళట అని అంటూ ఉంటే మనకు అనవసరం అమ్మా అని గగన్ అంటాడు. పెళ్ళి ఎవరితో అని అడగవా, చెర్రీతో అని శారద అనగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఆ శరత్చంద్ర నాకన్నా గొప్పవాణ్ణి తీసుకొచ్చి భూమికి పెళ్లి చేస్తానని అన్నాడు. చివరకు నా తమ్ముడు చెర్రీనిచ్చి పెళ్లి చేస్తున్నాడు. ఇప్పుడు నా తమ్ముడినైతే నాకన్నా గొప్పవాడు కాదని నేను అనలేను కదమ్మా, అందుకే ఆ శరత్చంద్ర ఈ విధంగా ప్లాన్ చేశాడు. పైగా భూమికి కూడా ఇదే కావాలి, ఎందుకంటే పెళ్లి తర్వాత తను తన భర్త ఇద్దరు తన తండ్రి కళ్ళ ముందే ఉండాలని భూమి కోరుకుంటుంది కదా, కాబట్టి చెర్రీనే తనకి పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, నీకు కొంచెం కూడా బాధ లేదా అని శారద అంటూ ఉంటే, లేదమ్మా నువ్వు కూడా ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా గగన్ భూమి గురించే ఆలోచిస్తూ వర్క్ సరిగ్గా చేయలేక ఇక ఒంటరిగా అలా బాధపడుతూ ఉంటాడు. మరోపక్క కృష్ణప్రసాద్ ఒంటరిగా గదిలో ఉన్న చెర్రీ దగ్గరికి వస్తాడు. రే చెర్రీ, ఏంట్రా ఇది, భూమి మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి అని అంటూ ఉంటే, అదే నాన్న నాకు కూడా అర్థం కావట్లేదు, భూమి నాకు వదిన లాంటిది, వదిన మెడలో నేనెలా తాళి కడతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు, చివరి నిమిషంలో ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళి ఆపేస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తాడు. ఇక భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, ఈరోజే చెర్రీకి నీకు పెళ్ళి, ఆ గగనవాడి వల్ల మన కుటుంబం పరువు మొత్తం కూడా పోయింది, నీ జీవితం ఏమవుతుందోనని ఆలోచించి నేను గుండె పగిలి చచ్చిపోయేలాగా ఉన్నాను. అందుకే నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడే చెర్రీకి నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, ఈ నాన్న కోరిక తీరుస్తావు కదా తల్లి అని చెప్పి శరత్చంద్ర అలా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండడంతో భూమి ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. ఈ నాన్న మాట నువ్వు కాదనవని నాకు తెలుసు తల్లి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక తర్వాత అందరూ బయలుదేరి మండపానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇకప్పుడు చెర్రీ కృష్ణప్రసాద్తో, నాన్న ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు నాన్న, గగన్ అన్నయ్య భూమి ఇద్దరు ఎప్పటికైనా ఒకటవ్వాలి. భూమి కూడా ఆ రోజు ఎంతో త్యాగం చేసింది, పెద్దమ్మని నిన్ను కలపడానికి భూమి అన్నయ్య చేత పెళ్ళాపిచ్చింది అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారా నువ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ రోజు నువ్వు పెద్దమ్మ విడాకుల పేపర్స్ మీద సంతకం చేయడం భూమి చూసేసిందట, అందుకే ఈ పెళ్ళి ఆపాలని అన్నయ్యతో ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టిందట. కానీ అన్నయ్య అదంతా నిజం అనుకొని భూమి మీద కోపంతో పెళ్ళి ఆపేశాడు. భూమిని నలుగురిలో చెడ్డదాన్ని చేయడం ఇష్టం లేకే ఆ నిందను తన మీద వేసుకున్నాడు అని చెప్పి చెర్రీ చెప్పడంతో కృష్ణప్రసాద్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ శారదకు ఫోన్ చేసి, శారద కాసేపట్లో చెర్రీకి భూమికి గుడిలో పెళ్లి జరగబోతుంది శారద, గగన్కి భూమి మీద చాలా కోపం ఉండుంటుంది. కానీ ఆ కోపానికి కారణం ఏంటో నాకు ఇప్పుడే తెలిసింది. మనమిద్దరం విడిపోకూడదని భూమి కావాలని గగన్ పెళ్ళి ఆపేయాలని ఇలరికం రావాలని కండిషన్ పెట్టిందట అని చెప్పి కృష్ణప్రసాద్ జరిగింది మొత్తం కూడా శారదకు చెప్పడంతో శారద ఎంతగానో కుమిలిపోతూ గగన్ దగ్గరికి వెళ్ళి, రే గగన్, భూమిని మనం తప్పుగా అర్థం చేసుకున్నాము, భూమి మన కోసమే ఈ పెళ్ళి ఆపేసింది అని చెప్పి జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. భూమి మంచి మనసుని అర్థం చేసుకున్న గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడో, అంటే భూమి నీ కోసమే ఈ త్యాగం చేసిందా అమ్మా అని చెప్పి ఇక ఎంతగానో బాధపడుతూ భూమిని మరొకసారి నేను అపార్థం చేసుకున్నానని బాధపడుతూ, ఇక ఇప్పుడు ముహూర్తం టైం కూడా అయిపోయింది కాబట్టి ఈ పాటికి చెర్రి భూమిల పెళ్ళి జరిగిపోయి ఉంటుందని గగన్ బాధపడుతూ ఉంటే, మరో పక్క గుడిలో చెర్రి పక్కన కూర్చున్న భూమి మెడలో కాకుండా నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు. చెర్రి నక్షత్ర మెడలో తాళి కట్టడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.